ఆసియాలోనే అత్యంత ధనవంతుడైన ముఖేష్ అంబానీ ఇంట్లో పెళ్లంటే మామూలుగా ఉంటుందా? ప్రపంచవ్యాప్తంగా ప్రముఖులు ఎందరో ఈ వివాహానికి హాజరవుతారు. అందుకే వారికి ట్రాఫిక్ సమస్యలు ఎదురవ్వకుండా ఉండేందుకు ముంబై ట్రాఫిక్ పోలీసులు చర్యలు చేపట్టారు. అందులో భాగంగా ముందస్తు ప్రకటన విడుదల చేశారు. జూలై పన్నెండు నుంచి పదిహేను వరకు అనంత్ రాధికల వివాహ వేడుక జరిగే బాందాకుర్లా కాంప్లెక్స్ లోని జియో కన్వెన్షన్ సెంటర్ పరిసరాల్లో ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయని ఎక్స్ వేదికగా తెలిపారు. ఈ ట్వీట్ పై స్పందించిన ఓ నెటిజన్ అంబానీ ఇంట పెళ్లికి ప్రభుత్వం సెలవు ప్రకటించాలి అని కామెంట్ చేశారు. అది కాస్త వైరల్ గా మారింది. ముంబై ట్రాఫిక్ పోలీసులు ఎక్స్ లో విడుదల చేసిన ప్రకటన ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జూలై పన్నెండు నుంచి పదిహేను వరకు ముంబైలోని బాందాకుర్లా కాంప్లెక్స్లోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో సామాజిక కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనికి పెద్ద సంఖ్యలో అతిథులు, వీఐపీలు వస్తున్నారు. దాంతో భద్రతా కారణాల వల్ల జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్ వైపునకు వెళ్లే వాహనాలను వేరే మార్గానికి మళ్లిస్తున్నామని తెలిపారు. అయితే పోలీసుల ప్రకటనపై నెటిజన్లు విభిన్నంగా స్పందిస్తున్నారు. అనంత్ అంబానీ పెళ్లి పబ్లిక్ ఈవెంట్ ఎలా అవుతుంది అని ఒక యూజర్ కామెంట్ చేశారు. హత్రాస్ బోలే బాబా వ్యవహారం కంటే అంబానీ పెళ్లికి ప్రభుత్వం ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటోంది, కారణమేంటో అని ఒకరు, అంబానీ పెళ్లి సందర్భంగా ప్రభుత్వ సెలవు ప్రకటించాలి అని మరొకరు కామెంట్లు చేస్తున్నారు.